చిత్తూరు జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ మైదానంలో గురువారం ఉదయం పదకొండు గంటలకు జిల్లా స్థాయి స్కూల్స్ గేమ్స్ ను సెక్రటరీ వసంత్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాకు వెల్లడిస్తూ volleyball, kabaddi, badminton, yoga, running, shot put వంటి ఏడు విభాగాల్లో మండల స్థాయి పోటీలు పూర్తి చేస్తామని అన్నారు. ఎంపికైన వారు నేడు జిల్లా స్థాయి పోటీల్లో పాల్గొంటున్నారని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా పద్నాలుగు నియోజకవర్గాల నుంచి ఎనిమిది వందల మంది క్రీడాకారులు ఈ పోటీల్లో పాల్గొంటారని, ఇందులో గెలుపొందిన వారికి అక్టోబర్ రెండవ తేదీ శ్రీకాకుళంలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలో పాల్గొంటారని చెప్పారు. రాష్ట్ర స్థాయిలో గెలుపొందిన వారు జాతీయ స్థాయిలో పోటీలో పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పీడీలు బాబు, పాండియన్, అన్ని పాఠశాలల వ్యాయామ ఉపాధ్యాయులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
ముందర లైన్ తొక్కినా, ముందుకు వెళ్ళిపోయినా, అట్ట పోయి తిరిగినా కూడా ఫౌలే. వేసేసి వెనక్కి రావాల్సిందే.
ఈరోజు ఆ, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాల నుంచి దాదాపు ఎనిమిది వందల మంది ప్లేయర్స్ వచ్చారు. ఇక్కడ సెలక్షన్స్ జరుగుతుంది అథ్లెటిక్స్. నెక్స్ట్ మంత్ శ్రీకాకుళంలో జరగబోయే మీట్లో వీళ్ళందరూ పార్టిసిపేట్ చేస్తారు. గెలిచిన వాళ్ళు, ఫస్ట్ వచ్చిన వాళ్ళు మాత్రమే అక్కడ వెళ్ళి పార్టిసిపేట్ చేస్తారు. ఆ, మూడు జిల్లాలు, మూడు ఉమ్మడి జిల్లాలు ఆ, అన్నమయ్య, తిరుపతి సెక్రటరీలు కూడా ఇక్కడికి వచ్చేసి ఉంటున్నారు. ఈవినింగ్ వరకు జరుగుతుంది. Okay, thank you.
Sports. ఈరోజు ఉమ్మడి చిత్తూరు జిల్లా అథ్లెటిక్స్ మీట్లో జిల్లా సెలక్షన్స్లో పద్నాలుగు నియోజకవర్గాల నుంచి దాదాపు ఎనిమిది వందల మంది ప్లేయర్స్ మరియు పది వంద మంది కోచ్లు, మేనేజర్లు ఇక్కడ పాల్గొని ఇక్కడ పోటీలు జరుగుతుంది. దీంట్లో గెలిచిన మొ- మొదటి స్థానం పొందిన, గోల్డ్ మెడల్ సాధించిన విద్యార్థి శ్రీకాకుళంలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొని అక్కడ ఫస్ట్ ప్లేస్ చే- ఆ, విజేతగా నిలిచిన వాళ్ళు జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొంటారు. నవంబర్లో జరిగే ఉత్తరప్రదేశ్లో జరిగే జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొంటారు. కాబట్టి వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని ఇక్కడ ప్రదర్శించి రాష్ట్ర స్థాయి పోటీలకు ఎన్నుకుంటారు. సీనియర్ బాలురు విభాగంలో, అండర్ సెవెంటీన్ బాలురు విభాగంలో పదమూడు ఈవెంట్స్లో పోటీలు జరుగుతుంది. అదేవిధంగా అండర్ సెవెంటీన్ బాలికల విభాగంలో పదకొండు విభాగాల్లో పోటీలు జరుగుతుంది. అండర్ ఫోర్టీన్ బాలుర బాలికల విభాగంలో ఎనిమిది స్థాయి ఈవెంట్లలో.